హాయ్ అండి, welcome to my channel Homely Heaven. మీలో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే please like, share and subscribe. ఈరోజు అమావాస్య కదండి, నేనైతే ముందుగా పూజ అయితే చేసేసుకున్నానండి. నేను ఈరోజే కాదండి, రోజు ఫస్ట్ పూజ చేసిన తర్వాతే నేను బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా ఏదైనా కానీ ముందుగా పూజ చేసిన తర్వాతే చేస్తానండి. ఇదైతే నేను డైలీ అట్లాగే చేస్తాను. తర్వాత ఇక్కడ నేను పెసలతో స్ప్రౌట్స్ ప్రిపేర్ చేశానండి. ఈ స్ప్రౌట్స్ మేకర్ నా దగ్గర ఉందండి. దాంట్లో నేను అయితే స్ప్రౌట్స్ పెసలతో రెడీ చేసుకున్నాను. స్ప్రౌట్స్ మేకర్లో ఈజీగా అయిపోతుందండి, మనకి ఒక త్రీ డేస్లోనే మంచిగా ప్రిపేర్ అయిపోతున్నాయి. ఇక్కడ చూస్తున్నాను కదా, పెసలనే కాదండి ఏవైనా కానీ త్రీ డేస్లో మంచిగా ప్రిపేర్ అయిపోతున్నాయండి. ఈసారి నేను దాని ప్రాసెస్ కూడా ఈసారి చూపిస్తాను. నేను ముందుగా ల పూజ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేద్దామని వచ్చేసాను. ముందుగా కూరగాయలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. తర్వాత నేను రైస్ కూడా కుక్కర్లో పెట్టేసుకున్నాను. తర్వాత నేను ఈరోజు కాకరకాయ ఫ్రై చేసేసుకుంటున్నానండి సింపుల్గా. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, దాంట్లో ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత మనము కాకరకాయ ముక్కలు వేసి బాగా మగ్గనివ్వాలండి. అట్లా మగ్గుతూ ఉంటాయి. తర్వాత నేను ఇక్కడ అంతలోపలే ఈరోజు నేను గోంగూర, మా తోటకూర ఉంటుంది కదండి, కొయ్య తోటకూర, అది మామూలు పెరుగు తోటకూర కాకుండా ఇలాగ కొయ్య తోటకూర అని దొరుకుతుంది, అందరికీ తెలిసే ఉంటుంది. దా కొయ్య తోటకూర గోంగూరతో నేనైతే ఈరోజు పుల్లకూరలాగా చేసి చూపిస్తున్నాను. అంటే కొంతమంది బజ్జీ అని కూడా అంటారు, కొంతమంది పుల్లకూర అంటారు, అందుకోసం నేను అలా చెప్తున్నానండి. కుక్కర్లో తోటకూర సగం, గోంగూర సగం తీసుకున్నాను. దాంట్లో పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొద్దిగా చింతపండు వేసి, కొద్దిగా ఆయిల్ వేసి, ఉల్లిపాయలు వేసేసి కొద్దిగా నీళ్ళు పోసానండి. నీళ్ళు పోసేసి ఇంకా నేను కుక్కర్ అయితే పెట్టేశాను. ఇది ఒక్క విజిల్కి దింపేసుకుంటే సరిపోతుంది అండి. ఇక్కడ కాకరకాయలు కూడా బాగా మగ్గుతూ ఉన్నాయి, పక్కన పెట్టేశాను. ఇది ఇది కూడా మగ్గుతూ ఉంటుందనేసి ఇక్కడైతే కాకరకాయ కూడా నేను ఇక్కడ మగ్గనిస్తున్నానండి. మనకి ఇట్లా కాంబినేషన్ బాగుంటుంది. ఇలా తోటకూర బజ్జీ, గోంగూర బజ్జీ అలా చేసుకుంటాం కదా, దాంట్లోకి ఏవైనా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ అది విజిల్ వచ్చేసిందండి. వన్ విజిల్ తీసేసి అది మెదిపి పెట్టేసుకున్నాను. తర్వాత ఈ కాకరకాయలు బాగా మగ్గిపోయినాయి కదా, దాంట్లోనే కొద్దిగా పసుపు, కారము వేసి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అదైతే ప్రిపేర్ అయిపోయిందండి. ఇక్కడ బజ్జీ కూడా రెడీ అయిపోయింది. దాంట్లో అది బాగా మెదిపేశాను. అస్సలు నీళ్ళు ఉండకూడదండి, బాగా గట్టిగా ఉండాలి. అది బాగా కుక్ అయిపోయిన తర్వాత దాంట్లోకి తాలింపు వేసుకోవడం అండి. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి బాగా వేగిన తర్వాత ఆ బజ్జీ మెదిపి పెట్టుకున్నాం కదా, అది దాంట్లో వేసుకొని అస్సలు నీళ్ళు ఉండకూడదండి. నీళ్ళు లేకుండా బాగా గట్టిగా ఉంటే బాగుంటుంది. అందుకోసం అనేసి నేను ఇంకా మెదిపి తాలింపు అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ నేను చూపించాను కదా, పెసలు స్ప్రౌట్స్తో నేనైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో ఒక ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర వేసాను. దాంట్లోకి ఉల్లిపాయలు వేసాను. అవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. అది కూడా కొద్దిగా మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసాను. అవి కూడా మగ్గిన తర్వాత పాలకూర యాడ్ చేస్తున్నానండి. పాలకూర స్ప్రౌట్స్, పాలకూర చాలా మంచిది కదా. వట్టి స్ప్రౌట్సే కాకుండా మనము ఒక లీఫీ వెజిటేబుల్ కూడా వేసుకుంటే ఇంకా మంచి స్ట్రెంగ్త్ కాబట్టి అందుకోసమని నేను పాలకూర యాడ్ చేశాను. దాంట్లోకి స్ప్రౌట్స్ కూడా యాడ్ చేశానండి. అవి కొద్దిగా మగ్గిన తర్వాత దాంట్లోకి సరిపడా ఉప్పు, కారము, తర్వాత దాంట్లోకి ధనియాల పొడి వేసానండి. కొద్దిగా ధనియాల పొడి వేసేసి కొద్దిగా నీళ్ళు పోసి బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసి అది ఉడికే లోపల నేను ఇక్కడ చపాతీలు కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ పాలు మిగిలిపోయినాయండి. లాస్ట్లో మీగడ లాంటిది ఉంది. పాలన్నీ కాఫీలకి అన్నీ వాడేసాను కదా, ఇంకా లాస్ట్లో పాలు ఉన్నాయి. దాంట్లోనే కొద్దిగా సాల్ట్, కొద్దిగా పంచదార, నూనె వేసేసి గోధుమ పిండి వేసేసి ఇలా కలిపేసుకుంటే చపాతీలు చాలా బాగా వస్తాయండి. మీగడ అంతే అంతా ఉంటుంది కదా అడుగున. ఇలా మనం పాల గిన్నెలోనే కొద్దిగా నీళ్ళు పోసి పిండి వేసుకొని కలిపేసుకుంటే చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా బాగా చపాతీ పిండి కలిపి పెట్టేసేసుకున్నాను. కలిపేసిన తర్వాత మనము నానబెట్టే అవసరం కూడా లేదండి. ఇలా కలుపుకుంటే నానకుండానే మనం చపాతీలు చేసుకోగానే బాగా సాఫ్ట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడైతే ఇక్కడ కూర అంతా బాగా ఎగిరిపోయిందండి, నీళ్ళన్నీ మగ్గిపోయినాయి. లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు వేసి దించేయడమే. ఇక్కడైతే పెసలతో కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా చపాతీలు లాస్ట్గా చపాతీలు చేస్తున్నానండి. చూడండి ఎంత బాగా సాఫ్ట్గా వస్తాయండి. మనము ఇంకా నూనె కానీ ఇంకా ఏమీ వేసుకునే అవసరం లేకుండా పాల గిన్నెలో ఇలాగా ఆ పాల తొగిన కలుపుకుంటే సాఫ్ట్గా వస్తాయి. ఇంకా చపాతీలు కూడా ప్రిపేర్ అయిపోయినాయి.